1778 1వ లెటర్లో నివసిస్తున్న ఎర్రకోట కాలనీ వాసులు 34వ వార్డు. అందులో గత 2 సంవత్సరాలుగా అక్కడ గుడిసెలేసుకొని జీవిస్తున్నారు. ఇంతవరకు ప్రభుత్వం వారు పట్టించుకునే దాఖలా లేదు. వాళ్ళకు నీటి వసతి కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, రోడ్డు వసతి కానీ ఇంతవరకు కల్పించలేదు. ఎంఆర్ఓ గారిని అడిగితే ఆర్డీఓ గారి మీద చెప్తారు, ఆర్డీఓ గారిని అడిగితే తర్వాత మున్సిపల్ కమిషనర్ గారిని అడగమంటారు. ఎవరంతా వాళ్ళు పోటీ పెట్టుకొని ఎవరంతా వాళ్ళు కుంటి సాకులు చెప్తున్నారు. ఈ ప్రభుత్వ అధికారులకు ఇంతవరకు చిత్తశుద్ధితో పేద ప్రజలకు చేసిన మేలే లేదా? మీకు తెలియని విషయం ఏదైనా ఉందా? కదిరి చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే భూములన్నీ మీ హ్యాండ్ ఓవర్లోని మీ సమక్షంలో అన్నీ జరుగుతున్నాయి. కానీ ఎర్రకోట కాలనీ 34వ వార్డులో ఉండే 1.5 సెంటుకు నోచుకోలేని ఈ గవర్నమెంట్ అధికారులు ఇంతవరకు మా గోడు విన్నవించుకునే పాపానే పోరు. కాబట్టి ప్రభుత్వ అధికారులు చిత్తశుద్ధితో మా ఎర్రకోట కాలనీ వాసులకు ఇంటి పట్టాలు, మౌలిక వసతులు కల్పించాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ప్రధానంగా తహసీల్దార్ గారి కార్యాలయం ముందర RCPI Revolutionary Communist Party of India ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే 2003లో దాదాపు 2 సంవత్సరాల పైమాట కదిరి ప్రాంతంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ మండలాలు ఉండే అందరూ కూడా దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు సకాలంలో పంటలు పండక కూలీ నాలి చేసుకున్నటువంటి రైతాంగులందరూ కూడా, నిరుపేదలందరూ కూడా ఉపాధి లేక కదిరి పట్టణం చేరుకొని వివిధ వీధుల్లో 36 వార్డుల్లో కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రాంతంలో అద్దె బిల్లు తీసుకొని వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళకి తెలిసినటువంటి పని కూలీ నాలి చేసుకుంటూ జీవనోపాధి గడుపుతున్నటువంటి పరిస్థితి. ఇలా దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కూడా వేల సంఖ్యలో జనాలు వచ్చి కదిరి పట్టణం చేరింది. ఆ విధంగా కదిరి అభివృద్ధి చెందింది. సంవత్సరానికి దాదాపు అంటే 10, 20, 10, 15 వేల కుటుంబాలు ఈరోజు పట్టణ ప్రాంతాలు వలసలు పోతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఉపాధి కల్పిస్తామని అనేక రకాలు చెప్పి పాలకులు వాళ్ళు గద్దెక్కిన తర్వాత పట్టించుకొని పోవడం వల్ల ఇవన్నీ సమస్యలు ఎదురవుతున్నాయని క్షుణ్ణంగా అర్థమవుతుంది చెప్పకనే. ఈరోజు కదిరి ప్రాంతంలో దాదాపు 2 సంవత్సరాల పైమాట 220 మంది కుటుంబాలు 34వ వార్డు ఫ్లైఓవర్ ఏరియాలో కాపురం ఉంటున్నారు.
మరి 7 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇబ్బందులు పడి అనేక చోట్ల కలెక్టర్కి విన్నవించుకోవడం జరిగింది, ఆర్డీఓ గారి దగ్గర పోవడం జరిగింది, తహసీల్దారు మరి అందరికి కూడా ఈ 7 సంవత్సరాల కాలంలో చెప్పి చివరికి అక్కడ ఇళ్ల స్థలాలు నిర్మించుకోవడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఏమంటే అక్కడ మౌలిక వసతులు లేవు. త్రాగునీరు కావచ్చు, మరి కరెంటు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరి ఏ విధంగా బట్టి అక్కడ మౌలిక వసతులు పూర్తిగా లేవు. అయ్యా మేము ఇల్లు కట్టుకున్నాం, మా శక్తును మాత్రం మా సోమత మేరకు మేము గునాదులు వేసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం. మరి కట్టుకొని కొందరు అట్లే గుడిసెలు వేసుకొని ఉన్నారు. కనీసం మౌలిక వసతులు, తాగడానికి ఒక బిందె నీళ్లు, కనీసం విషపూరితమైనటువంటి జంతువుల నుండి ప్రాణహాని జరుపుకుని ఉండటానికి కొంత కరెంట్ అండి ఆయన 2 సంవత్సరాల నుంచి జరుపుకుంటే కూడా వీళ్ళకి బుద్ధి పుట్టదు. కదిరి ప్రాంతంలో దాదాపు 1800 ఎకరాలుంటే కంటికి కనపడదు. లాస్ట్కి కాదిరి లక్ష్మీనరసింహస్వామి భూములు కూడా అప్పులంగా అమ్మేసినారు, వీళ్ళు తినేసినారు. వీళ్ళకి సిగ్గుందా అని అడుగుతాను ఈ రెవెన్యూలకి. ఎక్కడ చూసినా కూడా విలువైన భూములన్నీ కూడా, ప్రభుత్వం భూములన్నీ కూడా ఈ లబ్బ జాగిర గట్ల ఎవరెందుకు వాళ్ళు తీసుకొని కోట్లాది రూపాయలు విలువ చేసే భూములన్నీ వీళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. వాళ్ళకైతే చెప్పేది ఆలస్యం, ఫోన్ కొట్టేది ఆలస్యం, ఫోన్లన్నీ అన్నీ అయిపోతాయి, రాతులు అన్నీ కూడా సర్వేలు అయిపోయి కూడా ఇంట్లో తీసుకొని పోయి ఇచ్చేసి వస్తారు, బీరువాలో పెట్టుకోండి పట్టాలు బాగా భద్రంగా. అదే ఒక నిరుపేదవాడు 1.5 సెంటు 2 సెంట్లు స్థలం అడిగితే వీళ్ళకి ఇచ్చే బుద్ధి పుట్టదు. ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు అని చెప్తారు, ఆర్డీఓ గారు కలెక్టర్ మీద చెప్తారు, వీళ్ళు ఇంకోరి మీద చెప్తారు, కుంటి శాఖలు చెప్తా ఉంటారు. వీళ్ళు నిజంగా ప్రజలకి సేవ చేసే వల్ల, లేకుంటే మీరు ఏమన్నా సంపన్నులకి, ధనికులకి, పెద్ద పెద్ద పడవలు ఎత్తినటువంటి పోట్లు పడవలు ఎత్తిన వాళ్ళకి మీరు ఏమన్నా గులాముగా తిరుగుతున్నారని ఈ సందర్భంగా మేము ప్రశ్న అడుగుతున్నాం మిమ్మల్ని. అసలు మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం. ఈరోజు కదిరి పట్టణంలో ఎటు చూసినా కూడా నిరుపేదలు ఉన్నారు వేల సంఖ్యలో ఇళ్ల స్థలాలు లేక. మరి మీరేం చెప్తారు? ఈరోజు నేను చెప్తాను, అధికార పార్టీ పాపం ముఖ్యమంత్రిని మంత్రులు వీళ్ళందరూ చెప్తున్నారు, మాది సురక్షిత పాలన, సుపరిపాలన, ఓ సంవత్సరం గడిచిపోయింది, సూపర్ 6 అన్ని ఇచ్చినామని. ఎక్కడిచ్చారు మీరు సూపర్ 6 అని మేము అడుగుతున్నాం. మీ సూపర్ 6 అంతా కూడా చెవిలో పువ్వు పెట్టే సరిపోయింది ఈ రాష్ట్రంలో. ఎక్కడ చేశారు మీరు అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం, అర్హులైనటువంటి నిరుపేదలకు అందరూ కూడా మీరు ఇవ్వాలా. సౌభాగ్యవతి అంటే 1500 అంటే కంటికి కనపడలే, మరి ఏమైపోయిందో అర్థం కాలేనటువంటి పరిస్థితి. మరి మీరు ప్రకటించిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఏవి కూడా నత్తనడకనే ఉన్నాయి తప్ప పూర్తి స్థాయిలో నడిచింది లేదు. ఈరోజు మీరు మాత్రము సంవత్సర కాలము సుపరిపాలన అందించినాం మేమని చెప్పి మీ అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా వీధులు వీధులు, బజార్లు బజార్లు తిరిగి పాపము లెక్చర్లు ఇచ్చుకుంటారు, పాపము మళ్ళా భుజాలు ఎగరేసుకుంటారు. ఇక్కడ ఏమీ జరిగింది ఏం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాన్ని మీరు చెప్పారు, ఒక సైకో ప్రభుత్వం, వైఎస్ రాజారెడ్డి పాలన జరుగుతుంది, మేము వస్తే సురక్షితమైన పరిపాలన సాధిస్తామన్నారు. మీరు కూడా ఏం జరిపింది ఏం లేదు, రెడ్ బుక్ పరిపాలన మీరు కూడా చేస్తున్నారు. గతంలో మీకు ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళపైన వ్యక్తిగత కక్షలు తీసుకోవడానికి మీకు సరిపోతుంది తప్ప ప్రజలకు ఎక్కడే కానీ మీరు సరైనటువంటి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేసినటువంటి పాపాన పోలేదని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ప్రజలను ఆదుకోలేని ప్రభుత్వం పతనమవుతుంది. గతంలో ఉన్న ప్రభుత్వం ఏమైందో మీరు చూశారు. వాళ్ళకి 11 వచ్చినాయి 151 నుంచి, మీకు 136 నుంచి 16 వస్తాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ప్రజలేం ఊరినే గమనిస్తూ ఉంటారు. మీరు అనుకుంటున్నారు, భుజాలు ఎగరేసుకుంటున్నారు మీరు కూటమి ప్రభుత్వం అని. మీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా కూడుకుపోయింది డిపాజిట్లో. భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పి మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కానీ అర్హులైనటువంటి నిరుపేదలకి మీరు ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, అలాగే విద్యుత్ దీపాలు వేయాలా, మౌలిక వసతులు కల్పించాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము అంచెల వారీగా మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
1778 ఒకటో లెటర్లో ఆర్సీపీఐ ఆధ్వర్యంలో నిరుపేదలందరూ కూడా గుడిసెలు వేసుకొని నేటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మనం సమాజంలో బతుకుతున్నామో లేకుంటే కన్నా అడవుల్లో బతుకుతున్నామో తెలియనటువంటి పరిస్థితి. ఒక పక్క ఆర్డీఓ ఆఫీస్కి, డిఎస్పీ ఆఫీస్కి కదిరికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ కాలనీలో 34 వార్డుకు సంబంధించినటువంటి ఈ కాలనీ ఉండడం జరిగింది. ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈరోజు మొద్దు నిద్ర నిద్రపోతూ దాదాపు 2 ఏండ్లయి కూడా ఈరోజు అక్కడ మౌలిక వసతులు అయినటువంటి నీరు కానీ, విద్యుత్ కానీ, రోడ్లు కానీ లేక రాళ్లల్లో ముళ్ళల్లో అందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు 200 కుటుంబాలు ఈరోజు నరకయాతన అనుభవిస్తున్నాయి. ఇల్లు లేని ప్రతి నిరుపేదవాడు గుడిసేసుకొని ఈరోజు అక్కడుంటే ఒక్క అధికారి కూడా ఈరోజు ఆ పక్కకు వచ్చి చూసి ఏం రా నాయనా మీ పరిస్థితి, మీరు ఏమి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఏం అడిగినటువంటి పాపాన పోలేదు. కానీ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా చెప్తే మాకు మా స్థలం ఉంది, మా స్థలం పక్కన రొంతుండే మా దాంట్లోకి వచ్చినట్లున్నారు, పోయి చూడుపో అని చెప్తే ఈ అధికారులందరూ, రెవెన్యూ అధికారులందరూ కూడా కట్టకట్టుకొని కుప్పలు కుప్పలుగా ఆటికొచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరినీ కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ సామాన్య పౌరుడు ఎవరైనా నా స్థలం ఇక్కడ ఉంది, నాకు కనిపించటం లేదు, నా కొలతలు వేసేయండి అని అడిగితే 1.25 లక్ష రూల్స్ పెట్టే ఈ రెవెన్యూ అధికారులు బడాబావులు భూములు అడ్డగోలుగా కుంభకోణం చేసి దోచుకుంటున్నటువంటి బడాబాబులందరూ కూడా ఆగ మేఘాల మీద వచ్చి ఆయన భూమి ఈడుంది ఆడుంది అని చూపించే అధికారులు ఈరోజు ఒక పేదవాడు గుడిసె వేసుకొని నాకు ఈ నీళ్ళు, కరెంటి, రోడ్లు, వీధి స్తంభాలు అని రోడ్డున పడి అడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మనం ఎంతటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నామో కూడా, సమాజంలో ఉన్నామా లేకుంటే అడవిల్లో బ్రతుకుతున్నామా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు కదిరిలో చుట్టుపక్కల కోట్లు విలువ చేసే భూములన్నీ కూడా బడాబావులు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా గయాల భూములు, గుట్ట భూములు, పోరంబోకు భూములన్నీ కూడా దోచుకుంటే ఈ రెవెన్యూ అధికారులే అందరూ కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇంటికాడికి పోయి సంతకాలు పెట్టి ఇచ్చి వాళ్ళకి బీరువాళ్ళు పెట్టి ఒక కార్యక్రమం కూడా చేశారు. కోట్లు విలువ చేసే వందల ఎకరాల భూములను కూడా కొమ్ము కాసేటువంటి బడాబావులు అన్నిటి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా రెవెన్యూ అధికారులందరూ కూడా అమ్మేయడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు 200 కుటుంబాలకి మీరు సక్రమంగా 1.5 సెంటుతో ఇవ్వకోకుంటే వందల కోట్లు విలువ చేసే భూములన్నీ కూడా ఎవరైతే ఆక్రమించుకున్నారో, ఎవరికైతే రెవెన్యూ అధికారులు ఇచ్చినారో వాళ్ళందరి మీద కూడా ప్రజా పోరు మేము సాగిస్తాం. అవసరమైతే మూడంచెతుల పద్ధతిలో మేము కూడా పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసులు అక్రమంగా కేసులు పెడతారు, నిరుపేదల మీద భయాందోళనకు గురి చేస్తారు, రౌడీల్ని పంపిస్తారు, రాళ్ళేస్తారు. ఈ విధంగా చేస్తా అంటే అధికారులందరూ కూడా మొద్దు నిద్ర నిద్రపోతూ మేము అడిగే ఇక్కడ నిరుపేదలు అడిగేటువంటి క్వశ్చన్లకు వాళ్ళ దగ్గర సమాధానం లేక తప్పించుకునే ప్రయత్నం చేస్తానని తప్ప ఈ పేదవాని గోడు వినే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. మీ మొద్దు నిద్ర మాని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాలు అంటే ప్రజలకు అనుకూలంగా పనిచేసే విధంగా ఉండాలా, లేకుంటే పోయిన ప్రభుత్వము ఏ విధంగా అయితే గద్దె దింపినారో, ప్రజలందరూ ఏ విధంగా అయితే బుద్ధి చెప్పినారో అదే విధంగా ఈ ప్రభుత్వానికి చెప్తారు. మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే కార్యక్రమాలు కూడా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికో లేదంటే అధికార పార్టీకో కొమ్ము కాసేది మానేసి ప్రజలకు చిత్తశుద్ధితో న్యాయం చేసి మీరు కష్టపడి చదువుకున్నటువంటి ఉద్యోగానికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అవినీతిమయంతో దుర్బుద్ధి పెట్టుకొని ప్రజలందరికీ మోసం చేసే ప్రయత్నం చేస్తే ఈ మేము కూడా ఊరుకోమని చెప్పేసి కమ్యూనిస్టులుగా మేము కూడా ఊరుకోం, మిమ్మల్ని అందరినీ కూడా నిలదీస్తాం. అవసరమైతే మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలను బయట పెట్టి మిమ్మల్ని అందరూ కూడా గబ్బు కడుగుతాం నడి రోడ్లు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైన నిరుపేదలందరికీ కూడా మా 1778 ఒకటో లెటర్లో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా 1.5 సెంటు స్థలం కూడా ఖచ్చితంగా మీరు కేటాయించాలా, ఖచ్చితంగా నీరు కేటాయించాలా, మీ విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి విద్యుత్తును కూడా ఆ కాలనీకి ఇవ్వాలని చెప్పేసి మేము కూడా డెడ్ లైన్ పెడుతున్నాం. మీరు వారం 10-15 రోజుల లోపల ఏవి చేయకపోయినా కూడా కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి కోట్లు విలువ చేసే భూములు ఎవరైతే దోచుకున్నారో, గయాల భూములు కావచ్చు, గుట్ట భూములు కావచ్చు, పోరంబుక్ భూములన్నిటి కూడా మేము కూడా తేడా బయటికి తీస్తాం. వాటన్నిటి ఎవరెవరు తీసుకున్నారో మేము కూడా చూస్తాం. అవన్నీ ప్రజలందరికీ కూడా తెలిసేలా ప్రచారం చేసి మీ అందరిని నడి రోడ్లో ఈడ్చి మిమ్మల్ని కూడా ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాదాపుగా 2 ఏళ్ల కాలం అవుతుంది. ఎర్రకోట కాలనీ వాసులందరూ కూడా అక్కడ నీళ్లు లేక, కరెంట్ లేక, మంచిది వసతి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఉన్న చిన్నపిల్లలేమి, వృద్ధులేమి, మహిళలు అందరూ కూడా ప్రతి ఒక్కరు తాగునీటి సమస్య, కరెంట్ ఏది లేదు మాకు. దశల వారుగా ఉద్యమాలు చేస్తున్నాం. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు ఇచ్చాం. ప్రతి ఈ కాలనీలో మా పరిస్థితి ఇట్లుందండి, మాకేదో ఒకసారి ప్రతి ఒక్కరూ అడుగుకుంటూ మేము దశల వారుగా ఉద్యమాలు చేస్తూ వస్తున్నా ఇప్పటికి కూడా స్పందించిన పాపాన అయితే పోలేదు. ఈ అధికారులందరూ కూడా ఏదైతే అధికారం లేక వస్తుందో ఆ పార్టీలు చుట్టూ తిరుగుతూ ఆ పార్టీ నాయకులు సేవ చేసే సరిపోతుంది. కానీ ఈ ప్రభుత్వాలు అందరూ కూడా ఈ పేద ప్రజలకు సహాయం చేసే ఇదిలో అయితే లేరు. వీళ్ళు ఎవరిని ఏదైతే ప్రజలను కూడా ఇంత చిన్న చూపు చూస్తున్నారో వీళ్ళందరినీ కూడా ఈ ప్రజలే లేకపోతే మీరు ఈ రోజు ఈ స్థాయిలో ఉండరని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఒకటే గుర్తు పెట్టుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మీ ఇక్కడ కదిరి నియోజకవర్గము ప్రతి మండలంలోనూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఉందో ఎర్రకోట కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆడున్న ఎగ్జిబిలిటీ అయిన ప్రతి ఒక్కరికి 1.5 సెంటు అని చెప్పి అంటారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు మంజూరు చేయాలి వెంటనే. అక్కడ విద్యుత్ సరఫరా కానీ రోడ్లు కానీ వెంటనే ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, దశల వారీగా ఉద్యమాలు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.